లోపల పోగానే అందరు కూర్చున్నారు, వాళ్ళు పాటలు పాడుతున్నారు, వాళ్ళు అన్నం తింటున్నారు, వాళ్ళు భజన చేస్తున్నారు, నడుస్తూనే ఉన్నది. ఒక 10 అయిండను 12 అయిండను గింతే. దాని తర్వాత ఒక ముసలమ్మ వేషం వేసుకొని వచ్చింది అన్నట్టు, చేతుల కట్టే ఉండే. ఏమమ్మా ఎందుకు కూర్చున్నావు అని అడిగా. అంటే ఊకి కూర్చున్నామ్మా అంటే ఏ ఊరు అని, నేను హైదరాబాద్ నుంచి వచ్చినా అన్న. అంటే సరే హైదరాబాద్కి వచ్చినావా, సరే ఏం పని చేస్తా అంటే కట్టెలు మోస్తా అమ్మ, నేను రిక్షాలతో కట్టెలు మోస్తా అన్న. ఇట్లనా, సరే నువ్వు ఎందుకు మోస్తావు మొయ్యేకిగా, బ్రహ్మచారి నువ్వు కట్టెలు మొయ్యకు, నీకు అవసరం లేదు, ధ్యానం ముఖ్య, ధ్యానం చేసుకోవాలి.
మాణికేశ్వరి మాత గారు చెప్పారా?
అమ్మనే ఆ రూపంలో వచ్చి అన్నది.
అంటే ధ్యానం చేసుకోమని చెప్పారు.
అయితే నేను ధ్యానం అమ్మ కట్టెలు మోస్తామ్మా, నేను చదవలేదంటే చదువు ఏంటికి తగులుతుంది పిచ్చిది, ధ్యానం చేసుకో అని. సరే అన్న. సరే అనగానే గీడ పూటు పెట్టినాము చూడు, వెనక పూటు పెట్టినాము, కలశం పెట్టినాము. ఆ కలశం కింది బియ్యం కొనపోయి ఆడ నీ ఇంటికి పోయి దేవునికి అండి ఎక్కించి ధ్యానం మీద కూర్చో అన్న. అంతే. సరే అని ఇక్కడ పూటుకు చూడన్నది, పూటుకు చూసిన దాకా ఇక్కడ అమ్మ మాయమై అంతే. ఇప్పుడు అప్పుడే అమ్మ నాన్నల ఆత్మలు వచ్చినట్లు అయిపోయింది. అప్పటి నుంచి నా జీవంతం పని చేయలేదు, నేను ఏడ నిలబడలేదు. ధ్యానం ముఖ్యం, ధ్యానం మీద చేసిన. ఈడికెళ్ళి పోయి ఆడ హైదరాబాద్లో ధ్యానం చేసిన, శివలాల్ నగర్లో చేసిన, కుంభర్వాడిలో ఆడ కూడా 41 నాడు చేసిన.